మంచి దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన మహిమ కలిగిన నామానికి స్తుతి కలుగును గాక. బైబిల్ గ్రంథం అంతట్లో మధ్య వచనం ఏంటంటే నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదో వచనం. నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదో వచనం, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యం సెలవిస్తుంది. మొత్తం ముప్పై ఒక్క వెయ్యి నూట రెండు వచనాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. పాత నిబంధనలో ఇరవై మూడు వేల నూట నలభై ఐదు వచనాలు, కొత్త నిబంధనలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఏడు వచనాలు. వీటన్నిటిలో మధ్య వచనం అండి దేవుణ్ణి ఆశ్రయించమని చెప్తున్నాడు. బైబిల్ గ్రంథం మొత్తంలో ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి. పాత నిబంధనలో నూట ఇరవై తొమ్మిది అధ్యాయాలు, కొత్త నిబంధనలో రెండు వందల అరవై అధ్యాయాలు, వెరసి నూట ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది. ఈ ఇన్ని అధ్యాయాల్లో ముప్పై ఒక్క వెయ్యి నూట రెండు వచనాల్లో ముప్పై ఒక్క వెయ్యి నూట రెండు వచనాల్లో మధ్య వచనాన్ని వెతికితే నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనం. అంటే దాని అర్థం ఏంటంటే, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, అసలు సమస్యలు ఉన్నా లేకపోయినా క్రైస్తవుడిగా, దేవుని యొక్క బిడ్డగా, పరలోకానికి వెళ్ళే వాళ్ళగా మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు సురక్షితంగా ఉంటారు. దేవుణ్ణి ఆశ్రయించిన వారు నమ్మకంగా ఉంటారు. దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఆశీర్వాదకరంగా ఉంటారు. దేవుని బిడ్డలారా, చిన్న దావీదు చాలా చిన్నవాడు. అక్కడ ఒక రాజ్యం మొత్తం గొల్యాతును చూసి భయపడిపోతూ వణిగిపోతుంది. కానీ చిన్న దావీదు వచ్చి ఆ దావీదు ఆ గొల్యాతుగా గొల్యాతును చూసి భయపడకుండా వెళ్ళిపోయి ఒక రాయితో చంపేశాడు. దావీదుకున్న బలం బట్టి కాదు, అక్కడ దావీదు బలవంతుడని కాదు, అక్కడ దావీదుకి బలం ఉందా లేదు లెక్క అయితే. మరి దావీదుకి ఎక్కడి నుంచి వచ్చింది బలం? దావీదు బలం దావీదు కాదు, దావీదు బలం దేవుడే. నీవే నా బలం అంటాడు. నూట సారీ నలభై ఆరవ కీర్తనలో కోరహు కుమారులు రాసిన కీర్తనలో దేవుడు నాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. నలభై ఆరవ కీర్తన మొదటి వచనం. ఆపద కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. ఈరోజు ఎంతమంది ఆపదలో ఉన్నారు, ఎంతమంది సమస్యలో ఉన్నారు, ఈ వాక్యం వింటున్నారు. అనారోగ్యాలతో, భయంతో, ఏం జరిగిద్దో అన్న భయంతో, ఏం రిపోర్ట్స్ వస్తాయన్న భయంతో బాధపడుతున్న మీతో దేవుడు అంటున్నాడు, ఆపద కాలం ముందు ఆయన నమ్మదగిన సహాయకుడు. ఆయన ఆయన ఆశ్రయించండి. నాకు దేవుడున్నాడు, ఏ కష్టం వచ్చినా ఆయన ఆశ్రయించి ప్రభువా నువ్వు నాకు సహాయం చేయంటే చాలు. ఏడవ వచనంలోనో నలభై ఆరో కీర్తన ఏడవ వచనం కూడా, సైన్యములకు అధిపతిగా యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన ఉన్నాడు, మీకు ఎందుకు ఊరకుండండి, సైలెంట్గా ఉండండి అని పదో వచనంలో ఊరకుండండి, భయపడద్దు అని ఆఖరి వచనంలో కూడా అదే మాట ఉంటాడు. పదకొండవ వచనం, ఏడవ వచనంలో, పదకొండవ వచనంలో, నలభై ఆరు అధ్యాయం సేమ్ వర్డ్. దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుణ్ణి ఆశ్రయించండి. నేను మొన్న ఒక వాక్యం చెప్తూ ఒక మాట చెప్పాను, మిక్కిలి చిన్న వాటిలో మిక్కిలి జ్ఞానం కలిగినవని సామెతల గ్రంథంలో ముప్పయో కీర్తన ముప్పయో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకులో ఇరవై ఐదో వచనంలో కుందేలు, చిన్న కుందేలు, అసలు అంటే చాలా చిన్నదంట. అలాంటి చిన్న కుందేలుకు కొమ్ములు లేవు, గోర్లు లేవు, ఆయుధాలు ఏమేమి వాళ్ళ. మరి అది ఎలా తను తను కాపాడుకుంటుందంటే బండ సందులోకి వెళ్ళిందంట. ఒక సింహము ఆకలితో వచ్చి ఇట్లా చూసినప్పుడు చిన్న కుందేలు, ఒక రెండు కేజీల కుందేలు కనపడింది. బా తినేద్దాం అనుకునే టయానికి నోరు తెరిచి దాన్ని తిందామని పంజా పట్టేసరికి అది తక్కువని ఒక రెప్పపాట్లు ఒక బండ సందులోకి వెళ్ళింది. కనబడుతుంది బండ సందులో ఇట్లా చూస్తుంది. అప్పుడు ఈ యొక్క సింహం ఆ బండను కొడుతుంది. ఆ బండ సందులో చేయి పెడుతుంది, కానీ ఆ సింహం చేయి దూరట్లేదు. కేకలేసి గాండ్రిస్తూ ఆ బండను కొడుతుంటే చుట్టుపక్కల ఉన్న ఒక నాలుగైదు సింహాలు నా మిత్రుడికి ఏదో అయిందని గబగబా వచ్చారు. వచ్చి అవి కూడా ఆ బండను పగలగొట్టాలని చూసినాయి, కానీ వాటి వల్ల కాలేదు. అవి కొట్టి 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 అలసిపోయి వెళ్ళిపోయినాయి. కానీ ఆ బండ సందులో ఉన్న కుందేలు సురక్షితంగా ఉంది. ఏమంటే ఈరోజు బండ ఎవరు తెలుసా? యేసుక్రీస్తే మన బండ. ఆయనలో ఉన్న వాళ్ళు సురక్షితంగా ఉంటారు. ఆయనే మన ఆశ్రయము ఆశ్రయం. ఎస్తేరు గారికి సమస్య వచ్చినప్పుడు వాళ్ళ పిన్న తండ్రి దగ్గరికి వెళ్ళి, నువ్వెందుకు రోడ్డు మీద కూర్చున్నావు, ఎందుకు ధూళి పోసుకున్నావు, నేను డైరెక్ట్ రాజు దగ్గరికి వెళ్తాను అనలేదు. ముందు మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను అంటే దేవుణ్ణి ఆశ్రయించింది. అప్పుడు యూదా జాతి మొత్తం మీదకి వచ్చిన మరణం తగ్గించబడింది. డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్ళలేదు. ఫస్ట్ దేవుడు దేవుణ్ణి ఆశ్రయించాలి. యెహోషాపాతు మీదకు మూడు దేశాల వాళ్ళు దండెత్తి వచ్చినప్పుడు మొట్టమొదట యెహోషాపాతు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు ఏ కష్టంలో ఉన్నారు, ఏ సమస్యలు దండెత్తి నీ మీదకి వచ్చినాయో భయపడద్దు. దేవుణ్ణి ఆశ్రయించండి, యేసుక్రీస్తుని ఆశ్రయించండి, సురక్షితంగా ఉంటారు. బండ సందుల్లోకి రండి, ఆయన రెక్కల నీడ కిందకి రండి, ఆయన రక్తము కిందకి రండి, ఆయన గాయాల్లోకి రండి. కలువరి సిలువలో ఆ బండ చీల్చబడింది, ఆ బండ సందుకు ఏర్పడింది. పక్కలో ఆ ఆ ఈటుతో పొడిచినప్పుడు అక్కడ రక్తం కారింది, ఆ అక్కడ ఖాళీ ఏర్పడింది. ఆ రక్తంలోంచి వచ్చింది సంఘం. రండి దేవుని సంఘంలోకి, దేవుని ఆశ్రయించండి, ధైర్యంగా ఉంటారు. పిరికితనం దేవుడు మనకి లేదు. భయపడొద్దు, దిగులు పడొద్దు, ధైర్యంగా ఉండండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు వగు ప్రేమ కలిగిన ప్రియ పరలోక తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ నిన్ను ఆశ్రయించి నిమ్మలంగా, సమాధానంగా, ధైర్యంగా ఉందురుగాక. సమస్యలను లెస్సగా ఓడించుదురుగాక. వాటన్నిటిని ఓడించి నిన్నే సహాయకుడుగా, నిన్నే ఆశ్రయంగా బిడ్డలు అయా కప్పుకునే కృప దయచేయమని వీళ్ళందరినీ మీ చేతికి అప్పగిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. God bless you.